బడుల్లో తెలంగాణ బడుల్లో మధ్యాహ్న భోజనం తయారీకి ఎల్పిజి కనెక్షన్లు అయితే తీసుకురాబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు వంట వండేవారు కట్టెల పొయ్యి మీద కట్టెలు తెచ్చి వండేవారు. ఇప్పుడు అది తలకాయ పోటు లేకుండా, అంటే ఆ భారం లేకుండా మనకి గ్యాస్ కనెక్షన్స్ అయితే పెట్టించబోతున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో ఇకపై కట్టెల పొయ్యిలను కట్టి అంటే పెట్టి గ్యాస్తోనే మధ్యాహ్నం భోజనం వండాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది. ఈ మేరకు వంట కార్మికులకు ఎల్పిజి కనెక్షన్లు ఇప్పించాలని తాజాగా కలెక్టర్కు సూచించింది. పౌర సరఫరాల శాఖ అధికారులు గ్యాస్ ఏజెన్సీతో సమన్వయం చేసుకొని కార్మికుల పేరిట కనెక్షన్లు అయితే ఇప్పించాలని, సాధ్యమైనంత త్వరగా దీన్ని పూర్తి చేయాలని పేర్కొంది. ఇప్పటి వరకు 21% బడుల్లోనే రాష్ట్రంలో 26,027 ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం పిఎం పోషణ్ అమలవుతుంది. ప్రతి విద్యా సంవత్సరం దాదాపు 15 లక్షల మంది విద్యార్థులు ఈ పథకాన్ని అయితే వినియోగించుకుంటున్నారు. కేంద్ర విద్యాశాఖ ఎన్నో ఏళ్లుగా గ్యాస్ పొయ్యిలపైనే వంట చేయాలని చెబుతున్నా తమకు గిట్టుబాటు కాదని మహిళా వంట కార్మికులు అయితే వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు సెంట్రలైజ్డ్ కిచెన్ ఒక చోట నుండి పలు ప్రాంతాలకు సరఫరా చేసేతో కలిపి మొత్తం 5,400 బడుల్లో మాత్రమే గ్యాస్పై వంట చేస్తున్నారు. వంట గ్యాస్ కోసం మనం చూసుకున్నట్లయితే ఒక్కో విద్యార్థికి ₹1.20 చొప్పున అయితే విద్యాశాఖ కేటాయిస్తుందన్నమాట. సో ఈ విధంగా మనం మొత్తం మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కూడా గ్యాస్ కనెక్షన్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.